కర్మ అంటే ఏమిటి? కర్మ అనేది ఎవర్నీ వదిలిపెట్టదు. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. ఒకసారి ఈశ్వరుడు బయటికి వెళుతూ ఉంటే పార్వతి ఇలా అడుగుతుంది. స్వామి, మానవుని కర్మ ఎలా నిర్మించబడుతుంది అని. దానికి ఈశ్వరుడు, దేవి, అదుగో ఆ పచ్చగా ఉన్న చేను పక్కన ఒక గాడిద ఉందే, దాన్ని కట్టేశాడు. దాని యజమాని వాడు ఆ విషయాన్ని మర్చిపోయి ఊరెళ్ళిపోయాడు. దానికి ఇంకా గింజలు ఉన్నాయి. నేను దాని తాడు విప్పి వస్తాను వస్తానుండు అని వెళ్ళి దాని తాడు విప్పాడు ఈశ్వరుడు. అంతే, అది వెళ్ళి ఆ పచ్చగా ఉన్న చేనులో పడిమేసి దాన్ని నాశనం చేసింది. ఆ చేను యజమాని వచ్చి చూశాడు. ఆ గాడిద యజమాని రాగానే అతని కోపం కట్టలు తెచ్చుకుంది. అమాంతం వెళ్ళి అతనితో గొడవకు దిగాడు. ఇద్దరి మధ్య మాట పెరిగింది, భావిద్వేగాలు కట్టలు తెచ్చుకున్నాయి. ఆ చేను యజమాని ఆగాడిద యజమానిని చంపేశాడు. దానికి ఆగాడిద యజమాని భార్య గొంతు కోసి చంపేశారు. దాన్ని చూసిన ఆగాడిద యజమాని భార్య తమ్ముళ్ళు విపరీతమైన కోపంతో వెళ్ళి ఆ చేను యజమాని కొడుకులను ఇద్దరినీ చంపేశారు. దానిని చూసిన ఆ పిల్లల మేనమామ వచ్చి ఆ గాడిద యజమాని భార్య తమ్ముళ్ళనిద్దరినీ గొడ్డలితో నరికేశాడు. చివరగా ఆ మేనమామ అక్కడ పడి ఉన్న మొత్తం శవాలను చూసి, ఈశ్వరా, ఎంత పని చేశావయ్యా అని ఆకాశం కేసి చూసి అన్నాడు. దానికి ఈశ్వరుడు ప్రత్యక్షమై, నేనేం చేశాను నాయనా? నేను కేవలం గాడిదని కట్టేసిన తాడు మాత్రమే విప్పాను. కాని మీరు మీలోని రాక్షసత్వానికి తాళ్లు విప్పుకున్నారు. విప్పుకోవడం వల్ల జరిగింది. ఇక్కడ చచ్చిపడి ఉన్న వాళ్ళందరూ వాళ్ళవాళ్లలోని మాయకు రాక్షసత్వానికి తాళ్లు విప్పుకోవడం వల్లే జరిగింది. దీనికి నాకు ఏ సంబంధం లేదు అని వెళ్ళిపోయారు. ఇదంతా గమనిస్తున్న పార్వతిని చూసి, దేవి, నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అని అడిగారు ఈశ్వరుడు. పార్వతి, నీవేరా పోయింది, దేవుడు ఏ కర్మను తగిలించడు. ఎవరికి వారు నిర్మించుకున్న కర్మ చక్రంలోంచి వాడే బయటపడాలి. రాక్షస తాళ్లు విప్పుతున్నంతసేపు, మాయకు తాళ్లు విప్పుతున్నంతసేపు కర్మ నిర్మాణం జరుగుతూనే ఉంటుంది. ఓం నమఃశివాయ నమః. ఓం నమఃశివాయ నమః. ఓం నమఃశివాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.